Welcome back to my channel. ఇక ఈరోజు డేటు ముప్పై డిసెంబరు రెండు వేల ఇరవై నాలుగు. మనం ఈ వీడియోలో అనంతపురం కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు నూట ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. టాప్ రేట్ మాత్రమేనా అండి, ఇవి ఎక్కువ ప్రతి ఒక్కరికి పడిన రేట్లు కాదు. టాప్ రేట్ మాత్రం నూట ఇరవై రూపాయలు. ప్రతి రైతుకి పడిన రేట్లు ఇరవై రూపాయల నుంచి ఎనభై రూపాయల లోపల. ఈరోజు స్టాక్ వచ్చి తొంభై వేల క్రేట్లు వచ్చింది. కానీ ఎక్స్పోర్ట్ అయితే చాలా తక్కువ ఉంది. అది కూడా బయటకి అయితే పోవడం లేదు కాబట్టి, అంతే తమిళనాడుకి ఇక్కడ వెళ్తున్నాయి కాబట్టి రేట్లు అయితే తగ్గాయి. నిన్న కూడా ఒక లక్ష నలభై వేల క్రేట్లు వస్తే నిన్న రేట్లు అయితే సేమ్ నిన్న రేట్లే కూడా ఈరోజు అయితే పలకడం జరిగింది. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్స్ నూట ముప్పై రూపాయలు టాప్ రేటు. యావరేజ్గా ఇరవై రూపాయల నుంచి నూరు రూపాయల లోపల అయితే కలికిరిలో ధరలు అయితే పలికాయి. యావరేజ్ రేట్లు టాప్ రేటు నూట ముప్పై రూపాయలు.